దానికి సంపదన్న చాలా ఇబ్బంది పడ్డాడు, కానీ జాగా సరిపోతలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అంతమంది లీడర్లు ఉన్నారు. నిజంగా మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టాలంటే మనకు ఏ ఫంక్షన్ హాల్లో కూడా స్టేజ్ సరిపోదు. లీడర్లందరినీ పిలవాలి. వాళ్ళు పైన కూర్చున్న వాళ్ళకి ఏ తేడా లేదు. ఆడ కింద వాళ్ళు ఒకటే, మీద వాళ్ళు ఒకటే. వాస్తవానికి నన్ను అడిగితే రేపు అవసరం ఉన్నది, వాళ్ళ బాధ్యత ఉన్నది. వేదిక మీద ఉన్న వాళ్ళకన్నా కింద కూర్చున్న వాళ్ళ మీ మొన్న పర్ణికం ఎలక్షన్లల్లా అందరికంటే ఎక్కువ శివకుమార్ అన్న పైసలు ఇస్తున్నాడు. నాకు తెలిసి మొత్తం రాష్ట్రంలో 119 నియోజకవర్గాలు ఉంటే ఆ 119 నియోజకవర్గ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 92% మందికి, పాత్రికేయ మిత్రులు కొంచెం శ్రద్ధగా, శాతం ఉన్నటువంటి రైతులకి 5 ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ డబ్బులు పడ్డాయి. అంటే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అందరికి వచ్చినాయా? 5 ఎకరాల లోపు ఉండే వాళ్ళకి ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నారా? అందరికి వచ్చిన 5 ఎకరాల లోపు. మన రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 92.13%. మీరు 100 ఏళ్లలో ఏం చేసిండ్రు? మీరు రేవంత్ రెడ్డి ఏం చేసిండ్రు? మీరు రైతు బంధు ఏం చేస్తుండ్రు? రైతు రుణమాఫీ ఏం చేస్తున్నారు అడుగుతున్నారు కదా, అడుగుతున్నారా? వాళ్ళని మనం ఉల్టా అడగాలి. మేము 3 నెలలు అయింది, 3 నెలలు కూడా కాలే మా ప్రభుత్వం వచ్చి. మేము 3 నెలల ప్రభుత్వము 32,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకముందు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఇప్పటికి 10 ఏళ్ళు అయిందా? ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు అంటే 10 ఏళ్ళలో ఎన్ని ఉద్యోగాలు రావాలి? 20 కోట్ల ఉద్యోగాలు రావాలన్నా? 20 కోట్ల ఉద్యోగాలు వస్తే మన నారాయణపేటలో దాదాపు 2 లక్షల కంటే ఎక్కువ.
బూత్లో ఓటింగ్కి పోతే వార్డ్ మెంబర్కి 4 ఓట్లు వేయబోతున్నారు జూన్లో. ఇది అది అర్థం చేసుకోండి. 4 రోజులు ఏకకాలం ఉంది. ఇప్పుడు చేయాల్సిన ఏంటి? ఆ ఎలక్షన్కి తయారీ కింద ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి, లేకపోతే 620 మళ్ళీ లాస్ట్ 5 రోజులు 10 రోజులు మనము ఖతం చేయాల్సి చేస్తాం. పార్టీని బలోపేతం చేసుకోండి. ఓట్లు ఒకటి, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఉంటే సరిపోదు. నా మాట క్లియర్గా అర్థం చేసుకోండి. ప్రతి వార్డు ఒక వార్డు అంతా మన మెంబర్ ఉండాల్సిన అవసరం ఉంది. డెవలప్మెంట్కి ఫండ్స్ తెచ్చే బాధ్యత.
సరే ప్యాక్ చేసుకుంటా ఎప్పుడు రావాలంటే నా కోసం కాదు, నువ్వే క్యాండిడేట్, నువ్వే బ్యాగ్ ప్యాక్ చేసుకో అన్నాడు. ఈ రోజు మీరు చప్పట్లు కొడుతున్నారు కానీ నాకు ఆ రోజు ఏం అర్థం కాలేదు. నిజంగా చెప్పాలంటే ఆ రోజు నిజంగా నాకు
మీ మీ సన్మానాలు ఏమైనా ఉంటే భోజన కార్యక్రమం తదుపరి శ్రీమతి పర్ణికారెడ్డి గారిని ప్రతి గ్రామానికి ఇస్తామని కోయిల్కొండ మండల పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.